ఆర్ అవేర్నెస్ వీక్ ఈ నెల పదమూడవ తారీఖు నుండి పదిహేడవ తారీఖు వరకు దేశవ్యాప్తంగా మెడికల్ అండ్ హెల్త్ విభాగం ఆధ్వర్యంలో జరుగుతుంది అందులో భాగంగా ఇవాళ మన నెల్లూరులో ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజీ నందు స్టూడెంట్ నర్సులు మరియు పారామెడికల్ వైద్య సిబ్బందికి సిపిఆర్ పైన అవగాహన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ఎనస్టీషియా హెచ్ఓడి డాక్టర్ ఎం శ్రీనివాసరావు జీజీహెచ్ సూపర్నెంట్ డాక్టర్ మాధవి కొండేటి ప్రిన్సిపల్ డాక్టర్ రాజేశ్వరి మరియు డిప్యూటీ కలెక్టర్ మహేశ్వర్ రెడ్డి గారు హాజరవడం జరిగింది వీరు మాట్లాడుతూ అందరికీ సిపిఆర్ పైన అవగాహన కల్పించి మరియు వారితోటి ప్రతిజ్ఞ చేయించటం జరిగింది ఈ వారోత్సవాల్లో భాగంగా రేపు అత్యవసర విభాగం ఎదుట రోగి సహాయకులు మరియు ప్రజలకి సిపిఆర్ పైన అవగాహన కార్యక్రమం మరియు పదిహేడవ తేదీ ర్యాలీ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు The plates. Okay, I saw many the in that. హెల్త్ ఎమర్జెన్సీ అసిస్టెన్స్ విత్ కరేజ్ కంప్రేషన్ And dignity, and dignity understand, understand and committed to and creating a society, society where everyone is empowered, is empowered to respond to, to, respond to medical emergencies with confidence. with confidence I will actively, actively support, support awareness